ఫ్రెండ్స్, ఈరోజు మనము బల్లి మన మీద పడి పడితే కలిగే శుభము అశుభము గురించి తెలుసుకుందాము. మన మీద ఎక్కడ ఏ పార్ట్లో పడితే మనకు ఏం జరుగుతుంది అనేది స్త్రీ పురుషులకు ఇద్దరికీ ఈ వీడియోలో చెప్తాను. మరి అది ఎంత మటుకు కరెక్టు, అది నిజమా అబద్ధమా, నిజంగా ఇలా జరుగుతుందా అనేది మాత్రము చాయిస్ మీకే, నమ్మచ్చు నమ్మకపోవచ్చు. సైన్స్ ప్రకారం అయితే బల్లి ఎక్కడ పడినా మనము స్నానం చేస్తే ఆ ఇన్ఫెక్షన్ అనేది ఖచ్చితంగా పోతుంది. అది ఒక్కటి మాత్రము కరెక్టు. ఇవన్నీ కూడా చాయిస్ మీకే, అది మీ నమ్మకం. ఒకసారి సాయిబాబా వారు భక్తులతో ప్రసంగిస్తుంటే ఆ సమీపంలో ఉన్న బల్లి మాటి మాటికి కిచకిచమంటుంది. భక్తులు బాబా వారిని అడిగారు, స్వామి మాటి మాటికి ఈ బల్లి ఎందుకు కిచకిచమంటుంది అని. దూరంగా ఉన్న తన ప్రేయసి ఈరోజు తన సమీపానికి వస్తుంది, ఆ ఆనంద క్షణంలో అది అలా చేస్తుంది, సుదూరం నుంచి వస్తుంది అని బాబావారు అన్నారు. అక్కడ ఎవరికీ నమ్మబుద్ధి కాలేదు. అది ఏంటో చూద్దామని వాళ్ళంతా వెయిట్ చేశారు. ఆ తర్వాత దూరం నుంచి ఒక భక్తుడు రావడం, ఆ భక్తుడు బ్యాగు తీసి అందులో ఉన్న తినుబండారాలు బాబావారికి భక్తితో కానుకగా అందించడము. ఆ టైంలో ఆ బ్యాగులో నుంచి ఒక బల్లి వచ్చి మొదట అరిసిన ఆ బల్లిని కలుసుకోవడం వీళ్ళందరూ చూశారు. నిజంగా వండరు కదూ. మరి ఇక్కడ పురుషుల మీద కానీ స్త్రీల మీద కానీ బల్లి ఎక్కడ పడితే మనకి ఏం జరుగుతుందనేది ఇప్పుడు తెలుసుకుందాం. పురుషులకైతే తల మీద పడితే కలహం అంటే కొట్లాట, అదే స్త్రీలకైతే ప్రాణభయం ఏర్పడుతుందన్నమాట. అదే కరెక్ట్గా పురుషులకైతే బల్లి బ్రహ్మరంధ్రం మీద గిన పడితే మృత్యువు అంటే మరణం అన్నమాట, మరణం సంభవిస్తుంది.
అదే స్త్రీలకు కొప్పుపై పడితే రోగ భయం, అంటే ఏదో ఒక రోగం మనకు వస్తుంది అని దాని అర్థం అన్నమాట. పురుషులకు ముఖం మీద పడితే ధనలాభం, స్త్రీలకు పిక్కల మీద మీ పడితే బంధు దర్శనం, అంటే చుట్టాలు వస్తారు, ముఖ్యంగా అయినపోయిన వాళ్ళు. పురుషులకు ఎడమ కన్ను మీద పడితే శుభము. అదే స్త్రీలకైతే భర్త ప్రే ప్రేమను పొందుతారు. భర్త విరోధంగా ఉన్నా కొంచెం మంచిగా తనని చూసుకునే అవకాశం ఉంటుంది. అదే పురుషులకు కుడి కన్ను మీద పడితే అపజయం, ఏ పని అనుకున్నా జరగదు, ఫెయిల్యూర్. అదే స్త్రీకి కుడి కన్ను మీద పడితే మనోవ్యధ, అంటే మానసికంగా బాధ అనేది కలుగుతుంది. పురుషునికి నుదుటి మీద పడితే బంధు విరోధం, దాయాదుల కొట్లాట కావచ్చు, ఇంకెవరైనా కావచ్చు, బంధువులతో విరోధం అనేది ఏర్పడుతుంది. అదే స్త్రీకి వక్షమున పడితే సుఖము, అంటే తనలో తనకు తెలియని ఆనందం అనేది ఏదో ఒక ఆనందాన్ని పొందుతారు. పురుషునికి కుడి చెంప మీద పడితే దుఃఖం కలుగుతుంది, అంటే ఏదో ఒక సమస్యతో బాధపడాల్సి వస్తుంది. అదే స్త్రీకి కుడి చెంప మీద పడితే పుత్రలాభం, అంటే బిడ్డల వలన లబ్ధి లాభం పొందుతారు. అంటే బిడ్డ కొడుకు పుట్టడము, కూతురు పుట్టడము, సుఖప్రసవాలు ఏదో ఒకటి జరుగుతాయి. అదే పురుషుడికి పై పెదవి మీద కనబడితే కలహము, స్త్రీకైతే విరోధములు, బయట వాళ్ళతో రావచ్చు, ఇంట్లో వాళ్ళతో రావచ్చు. పురుషునికి రెండు పెదాల పైన పడితే మృత్యువు, స్త్రీకి కింది పెదవి మీద పడితే వస్తు లాభము.
అంటే ఒక వస్తువు లభించడము, తను అనుకున్న వస్తువు తన చెంతకు రావడం జరుగుతుంది. పురుషునికి నోటి యందు రోగప్రాప్తి, రోగము ప్రాప్తిస్తుంది. స్త్రీకి రెండు పెదాల మీద కనబడితే కష్టం, తను ఊహించని కష్టం అనేది వస్తుంది. పురుషునికి నోటి యందు రోగప్రాప్తి. ఎడమ వీపు మీద కనబడితే జయము పురుషునికి. స్త్రీకి స్తనములందు అధిక దుఃఖము. వ్రేళ్లపై పురుషుడికి పడితే స్నేహితుల రాక, ఫ్రెండ్స్ వస్తారు. అదే స్త్రీకి వీపు ఎందు పుడితే పడితే మరణ వార్త వినాల్సి ఉంటుంది. వాళ్ళ బంధువులో ఎవరో ఒకరు ట టపా కట్టేస్తారు. పురుషునికి ఎడమ భుజం మీద కనబడితే అగౌరవం, గౌరవం కానిది అగౌరవం సంభవిస్తుంది. స్త్రీకి కుడి భుజం మీద కనబడితే సౌఖ్యము. పురుషునికి తొడలపై వస్త్రనాశనము. స్త్రీకి బాహువుల మీద పడితే పడితే భూషణ ప్రాప్తి. పురుషునికి కుడిపాదము సుఖము. స్త్రీకి ఎడమ భుజము సుఖము. పురుషునికి ఎడమ పాదము కష్టము. స్త్రీకి మోకాళ్ళ యందు కష్టము, కష్టాలు వస్తాయన్నమాట. పురుషునికి పాదాల వెనక పడితే ప్రయాణము. స్త్రీకి కుడికాలు పై పడితే శత్రునాశనము. పురుషునికి కాలి వ్రేళ్ల మీద పడితే రోగపీడ. మనం అంటాంలా ఏదో ఒక పీడ పిశాచ తగులుకున్నదని, అలాంటి రోగపీడత ఏర్పడుతుంది. అదే స్త్రీకి కాళ్ళ వ్రేళ్ళు మీద పడితే పుత్రలాభము, స్త్రీకేమో మంచిది. ఇలా శకునముపై మీ నమ్మకాలు ఎలా ఉన్నప్పటికీ కలగబోయే చెడు ఫలితాన్ని మనము నమ్మచ్చు, నమ్మకపోవచ్చు. దీంట్లో చెప్పినట్టు తప్పులుంటే క్షమించండి. బల్లులు ఎక్కడైనా ఉంటాయి, ఇంట్లో ఉంటాయి, గుళ్ళోకి పోయినా ఉంటాయి, ఎక్కడికి పోయినా ఒక రూమ్ అంటూ ఉంటే అక్కడ ఈ యథేచ్ఛగా తిరుగుతూ ఉంటాయి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్.